Hi hello viewers, welcome back my YouTube channel. Junior లెక్చరర్కి సంబంధించినటువంటి వన్ is to two list అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. దాని గురించి పూర్తిగా వివరంగా అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ చేసిన. ఇంకొక వీడియో ఏంటంటే చాలామంది కామెంట్స్లో డౌట్స్ అడిగిండ్రు, ఆ డౌట్స్ ఫుల్ క్లారిఫికేషన్ ఈ వీడియోలో వివరంగా అయితే వివరిస్తా. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకోటి, లిస్ట్లో ఎంతమంది సెలెక్ట్ అయ్యిండ్రు అనేది, ప్రతి సబ్జెక్టు నుంచి ఎంతమంది సెలెక్ట్ అయ్యిండ్రు, ఏ డేట్న వాళ్ళకి వెరిఫికేషన్ ఉంటుంది అనేది, ప్రతి ఏ సబ్జెక్ట్కి ఏ సబ్జెక్ట్ వాళ్ళకి ఏ డేట్ రోజు వెరిఫికేషన్ ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా వివరంగా అయితే వివరిస్తా. ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే వీడియో అయితే పూర్తిగా అర్థమవుతుంది. ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇంకా ఎస్టర్డే వీడియోకి కొన్ని కొన్ని డౌట్స్ అయితే అడగడం జరిగింది కామెంట్స్లో. అయితే దానికి మెయిన్ కారణం ఏంటంటే, ఆ డౌట్స్ రావడానికి కారణం ఏంటంటే మీరు స్కిప్ చేస్తున్నారనమాట. స్కిప్ చేసి చూస్తున్నారు కాబట్టి మీకు అర్థం కాలేదు. కాబట్టి ఈ వీడియోలో కూడా వివరంగా అయితే వివరిస్తా. కొన్ని కామెంట్స్ అయితే రావడం వచ్చినాయి కాబట్టి దాని గురించి వివరిస్తా. కనీసం ఏదైనా స్కిప్ చేయకుండా అయితే చూడడానికి ప్రయత్నం చేయండి. మన వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో తర్వాత కూడా కామెంట్లో కామెంట్ చేయండి. డౌట్ ఏంటంటే ఇక్కడ కాన్వొకేషన్ కాన్వొకేషన్ అనేది ప్రొవిజనల్ లేదా convocation certificate along with consolidated, అంటే అది లేక అది అని చెప్పడం అయితే జరిగింది. కానీ రెండు ఉంటే బెటర్ అని నా అభిప్రాయం అనమాట. రెండు ఇచ్చిండ్రు కదా, ఏమవుతుంది మా అయితే అప్లై చేసుకుంటే టెన్ డేస్లో మీకు వచ్చేస్తుంది కాన్వొకేషన్ అనేది. కాబట్టి అప్లై చేసుకోండి. ఇప్పుడు టైం ఉంది, చాలా చాలా టైం ఉంది కదా, అప్లై చేసుకుంటే వచ్చేస్తుంది. ఇది ఒక డౌట్ అయితే అడిగింటారు అనమాట. ప్రొవిజనల్ ఉంటే ఓకేనా, లేకపోతే కాన్వొకేషన్ ఉంటే ఓకేనా, ఇట్లాంటివి అడుగుతున్నారు. రెండు ఉంటే ఏమవుతుంది, ఏం కాదు కదండి. ఒకవేళ ఆడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏదైనా ఇది ఇది కూడా ఇదే ఇది లేదా అని అడిగింటారు అనుకో, అప్పుడు టెన్షన్ పడతారనమాట. అప్పుడు టెన్షన్ పడేదానికన్నా ఇప్పుడు ముందుగానే టైం ఉంది కాబట్టి తీసుకుపోవడం అయితే బెటర్ అని నేను చెప్తా. ఇంకా ఇంకో ఇంకో కామెంట్ ఏం చేసిండ్రంటే నాన్ క్రిమిలేయర్ గురించి అడిగిండ్రు అనమాట. Non creamy layer certificate two thousand థర్టీన్ది ఉంది సార్ అని చెప్పేసి అడిగిండ్రు. టూ థౌజండ్ థర్టీన్ది అయినా టూ థౌజండ్ థర్టీన్ కాదు, టూ థౌజండ్ ట్వంటీ త్రీది టూ థౌజండ్ ట్వంటీ త్రీది ఉందని చెప్పేసి అయితే అడగడం అయితే జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ అయినా నో ప్రాబ్లం, ఏమి కాదు. కానీ టైం ఉంది కదా, టైం ఉంది కాబట్టి నాన్ క్రిమిలేయర్ తీయడం పెద్ద విషయం ఏం కాదు. కాబట్టి ఇంకా వాళ్ళు అక్కడ నాన్ క్రిమిలేయర్ కూడా బీసీ వెల్ఫేర్ ఆఫీస్ దగ్గర పోయి నాన్ క్రిమిలేయర్ కూడా తీసుకుంటే బెటర్ అని నా అభిప్రాయం అనమాట. ఎందుకంటే చాలా టైం అయితే ఉంది కదా ఇంకా. ఇది B C welfare department eighteen twelve fifteen G O number twenty B C W ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇది నాన్ క్రిమిలేయర్ కూడా తీసుకోండి, నో ప్రాబ్లం. అంటే ప్రజెంట్ ఉంటే కొంచెం బెటర్ అనమాట. వేరే అంటే ఒకవేళ అది ఉన్నా ఓకే, ఏం కాదు. కానీ ఒకవేళ ప్రజెంట్ ఇది ఉంటే బాగుండు అనే ఆప్షన్ వద్దనమాట. ఇంకా ఏ ఏ విధంగా సెలెక్ట్ చేస్తున్నారంటే వన్ is to two ప్రకారం సాధారణ వ్యక్తులను అయితే సెలెక్ట్ చేసిండ్రు. Next one is to five అయితే పీడబ్ల్యూడి వాళ్ళని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. టోటల్ వేకెన్సీస్ వచ్చేసి పదమూడు వందల తొంభై రెండు వేకెన్సీస్ అనమాట. ఎంతమంది సెలెక్ట్ చేసిండ్రు, వెరిఫికేషన్కి ఎంతమంది ఎంతమందిని రమ్మన్నారు, ఎంతమంది సెలెక్ట్ అయినారు, ఏ సబ్జెక్టుకి ఏ ఏ డేట్న పిలిచిండ్రు అనేది క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే వివరంగా వివరిస్తా. ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫైవ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట వెరిఫికేషన్ అనేది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయితే లెవెన్త్ వరకు అయితే ఉంటుంది, లెవెన్త్ వరకు అయితే ఉంటుందని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. ఫైవ్ ఎనిమిది ఎనిమిదో నెల ఐదు నుంచి స్టార్ట్ అయితే తొమ్మిదవ నెల పదకొండు వరకు అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పదమూడు పన్నెండు పదమూడు తారీఖు రోజు కూడా ఏమైనా మిస్ అయినట్టు ఉంటే, మిస్ అయిన క్యాండిడేట్స్ కానీ మిస్ అయిన సర్టిఫికేట్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆ డేట్ రోజు అయితే ఆ రెండు రోజులు సబ్మిట్ చేయొచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇంకో కామెంట్ ఏమొచ్చిందంటే వన్ టు టెన్త్ వరకు ఒకటే బోనఫైడ్ ఉంటే సరిపోతుందా అని అన్నారు. One to seventh class of certificate of residence అని ఇచ్చిండ్రు కదా ఇక్కడ. వన్ టు సెవెంత్ ఉన్నా ఓకే, వన్ టు టెన్త్ ఉన్నా ఓకే. ఎందుకంటే కొంతమంది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు చదువుతుంటారు కదా, వన్ టు టెన్త్ వరకు ఒకటే సర్టిఫికేటే ఉంటుందన్నమాట. ఒకవేళ వాళ్ళ వన్ చేంజ్ అయ్యిండ్రు అనుకో, అప్పుడు చేంజ్ అవుతుంది వన్ టు సెవెంత్ వరకు. స్కూల్లో పోయి వెళ్ళి అడగండి, వన్ టు సెవెంత్ వరకు కూడా ఇవ్వగల ఇస్తారనమాట దాదాపు. ఒకసారి అయితే అడగ అడగడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా ఉండాలి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. ఇంకా రిలాక్సేషన్, ఏజ్ రిలాక్సేషన్ ఏదైతే ఎవరికైనా ఏజ్ రిలాక్సేషన్ ద్వారా దీనికి ఎలిజిబిలిటీ ఉంటే దేని ద్వారా ఎలిజిబిలిటీ అయ్యిండ్రు అనేది ఏజ్ రిలాక్సేషన్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. నెక్స్ట్ ఎన్ఓసి, ఎన్ఓసి గురించి అడిగిండ్రు. గురుకుల వాళ్ళు ఎన్ఓసి సర్టిఫికేట్ ఉండాలనే సార్ అని అడిగిండ్రు. ఎన్ఓసి సర్టిఫికేట్ గురుకుల రీసెంట్గా జాయిన్ అయినా సరే ఎన్ఓసి సర్టిఫికేట్ అయితే ఉండాలని చెప్పి అడిగినరు. వేరే ఆప్షన్ అయితే ఇక్కడ ఇవ్వలేదన్నమాట. N O C from employer for in service candidates అని ఇచ్చిండ్రు కదా ఇక్కడ క్లియర్గా. ఎవరైతే సర్వీస్లో ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా ఎన్ఓసి సర్టిఫికేట్ ఎన్ఓసి అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. దానికి ఎంతో కొంత మనీ అయితే ఉంటుంది. ఇక మీరు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ చేసింటారు కదా ఇప్పటికే, ఒకవేళ చేస్తూ ఉన్నట్లయితే వాళ్ళకి ఇంకా ఎంతో కొంత మనీ ఉంటుంది, ఒక వన్ లాక్ దాకా ఉండొచ్చేమో మరి మేబీ. అమౌంట్ పే చేసి ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుంది.
Next web options. Web options ఎప్పుడు అని అడుగుతున్నారనమాట. Web options link provi provided from three eight త్రీకే open అవుతుందన్నమాట. త్రీకి ఓపెన్ అవుతుంది. ఒకసారి అయితే క్లియర్గా చూసుకోండి. త్రీకి ఓపెన్ అవుతుంది, థర్టీన్ వరకు అయితే ఉంటుందన్నమాట. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలన్నమాట. వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని వెరిఫికేషన్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇక Provisional list of hall ticket numbers. చాలామంది ఈ లిస్ట్ ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది అసలు వెబ్సైట్లో లేదు అని అంటున్నారు కదా, అందుకోసమనే ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ వల్ల ఉందో లేదనేది చూసుకోండి, క్లియర్గా అర్థమవుతుంది. ఎంతమంది ఏ డేట్ రోజు సెలెక్ట్, ఏ డేట్ రోజు అయితే వాళ్ళని పిలిచిండ్రు, ఆఫ్టర్నూనా లేకుంటే ఫర్నూనా అనేది, ఏ సెషన్లో పిలిచిండ్రు, ఏ సబ్జెక్ట్ వాళ్ళని అనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే వివరంగా వివరిస్తా. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఐదు వందల లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా కాబట్టి ప్రతి ఒక్కరైతే లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక అరబిక్ అరబిక్ సబ్జెక్ట్ వచ్చేసి టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ని ఫోర్ మెంబర్స్ని అయితే వన్ is to టూకి సెల సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. ఇంకా బాట్నీ బాట్నీ చూసుకుంటే fifty candidates, number of candidates fifty మెంబర్స్ని అయితే పిలిచిండ్రు టోటల్గా. Next forenoon session five eight five eight date రోజు బాట్నీ బాట్నీకి సంబంధించిన వాళ్ళని ఇక్కడ ఫిఫ్టీ మెంబర్స్ని అయితే పిలవడం జరిగింది. ఇక్కడ ప్రతి సబ్జెక్టు బాట్నీలో వచ్చేసి నూట పదమూడు వేకెన్సీ ఉన్నాయన్నమాట. టోటల్గా నూట పదమూడుకి డబల్ పిలుస్తారనమాట. వన్ is two అంటే నూట పదమూడుకి డబల్ ఎంతమంది అవుతారో అంతమంది డబల్ మెంబర్స్ని పిలవడం పిలవడం అయితే జరుగుతుంది నూట పదమూడుకి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరెవరు సెలెక్ట్ అయినారో సెలెక్ట్ అయిన వాళ్ళు కామెంట్లో కామెంట్ చేయండి, సెలెక్ట్ అయినాం సార్ అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ సబ్జెక్ట్ చూసుకుంటే సిక్స్ ఎయిట్ రోజు సిక్స్ ఎయిట్ రోజు ఫర్నూన్ సెషన్లో బాట్నీ వాళ్ళని అయితే పిలవడం అయితే జరిగింది. వీళ్ళకి ఆ రోజు ఆ రోజు వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. చూసుకోండి సబ్జెక్ట్ వైజ్గా ఖచ్చితంగా హాల్ టికెట్ నెంబర్ కూడా ఇక్కడ ఉన్నాయి. హాల్ టికెట్ నెంబర్స్ మీ ఉన్నాయా లేదా చూసుకోండి క్లియర్గా. ఇక లిస్ట్ కూడా ప్రొవైడ్ మాకు ఇట్లా లింక్ పెట్టండి సార్ అని కామెంట్లో కామెంట్ చేస్తే అడిగిన ప్రతి ఒక్కరికైతే లింక్ పెట్టడం అయితే జరుగుతుంది. Botany forenoon session six eight two thousand twenty four రోజు ఫర్నూన్ సెషన్ ఫిఫ్టీ మెంబర్స్ అయితే ఉంటుంది వాళ్ళకి వెరిఫికేషన్ ఆ రోజు. Next six eight two thousand twenty four afternoon session botany ఇక్కడ కూడా ఫిఫ్టీ మెంబర్స్ అయితే ఉంటుంది. ఇంకా సెవెంత్ డేట్ సెవెన్ రోజు seven eight two thousand twenty four botany thirty one members అయితే ఆ రోజు వెరిఫికేషన్ అయితే ఉంటుంది ఫర్నూన్ సెషన్కి. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే Urdu medium botany Urdu medium fifteen members, botany Urdu medium fifteen members అయితే తీసుకుంటారు.
Seven eight two thousand twenty four afternoon session chemistry chemistry వచ్చేసి నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఫిఫ్టీ మెంబర్స్ని అయితే పిలవడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే eight eight two thousand twenty four forenoon session chemistry fifty members అయితే పిలవడం అయితే జరిగింది. మన వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Eight eight two thousand twenty four afternoon session chemistry fifty members, number of candidates fifty members అయితే సెలెక్ట్ చేసిండ్రు. Nine eight two thousand twenty four forenoon session chemistry fifty members. Next nine eight two thousand twenty four afternoon session chemistry thirty three మెంబర్స్ని సెలెక్ట్ చేసిండ్రు. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూస్తేనే అర్థమవుతుంది ఏదైనా ఏదైనా సరే. చాలామంది స్కిప్ చేస్తున్నారు కాబట్టి డౌట్లు వచ్చినాయి అనమాట చాలామందికి. ఈ వీడియోలో వివరంగా అయితే వివరించిన ఖచ్చితంగా అర్థమవుతుంది ప్రతి ఒక్కరికి. ఒకవేళ ఇది కూడా ఈ లిస్ట్ కూడా మాకు డిస్క్రిప్షన్లో లేకపోతే మాకు ఏదో విధంగా లింక్ అయితే పెట్టండి సార్ అని అంటే ఖచ్చితంగా లింక్ అయితే పెట్టేస్తా ఎక్కువ మంది కామెంట్స్ చేస్తే. కెమిస్ట్రీ ఉర్దూ మీడియం వచ్చేసి number of candidates twenty two. A date రోజు అంటే తొమ్మిది, నైన్త్ డేట్ రోజు అనమాట సేమ్. ఇక్కడ twelve eight two thousand twenty four forenoon session civics total number of candidates seventy members seventy members forenoon session అది. ఇది ఆఫ్టర్నూన్ సెషన్ ట్వెల్త్ డేట్ రోజు సివిక్సే forty eight members. Next civics Urdu medium civics Urdu medium ఇదే ట్వెల్త్ డేట్ రోజు ఇదే ట్వెల్త్ ట్వెల్త్ డేట్ రోజు ట్వంటీ మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేసిండ్రు అనమాట. నెక్స్ట్ సివిక్స్ మరాఠీ ఒక్కటే పోస్ట్ ఉన్నట్టుంది కాబట్టి ఒక్కరినే సెలెక్ట్ చేసిండ్రు. అంటే వేరే వాళ్ళని సెలెక్ట్ చేయడానికి కూడా ఛాన్స్ లేకుండా ఎవరు లే లిస్ట్లో లేరనుకుంటా, అందుకే ఒక్కరినే పెట్టడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే థర్టీన్ రోజు thirteen eight two thousand twenty four forenoon session commerce కామర్స్లో వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్ని ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్ని అయితే పిలిచారు. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఉన్నాయి కదా, మీ హాల్ టికెట్ నెంబరు ఉందో లేదో చూసుకోండి ఒకసారి అయితే క్లియర్గా.
Thirteen next thirteen eight two thousand twenty four afternoon afternoon session forty nine members, same subject అనమాట. ఇది కూడా కామర్సే. నెక్స్ట్ సబ్జెక్ట్ కూడా కామర్సే, ఉర్దూ మీడియము, సేమ్ డేట్ థర్టీనే, సేమ్ డేట్ థర్టీన్ రోజే ఉంటుంది ఇది కూడా. నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ వచ్చేసి ఎయిట్ మెంబర్స్. నెక్స్ట్ చూసుకుంటే fourteen eight two thousand twenty four forenoon session economics fifty number of candidates fifty members. ఇంకా fourteen eight two thousand twenty four forenoon session economics fifty members ఇది కూడా. Seventeen eight two thousand twenty four forenoon session economics number of candidates fifty members. చాలామంది అయితే కామెంట్స్ అడుగుతున్నారు, మీరు స్కిప్ స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది ఏందనేది, ఎంతమంది సెలెక్ట్ అయినారు అనేది కామెంట్లో కామెంట్ చేయండి, నేను కూడా సంతోషిస్తా ఎంతమంది సెలెక్ట్ అయినారు అనేది దాన్ని బట్టి. Seventeen eight two thousand twenty four forenoon session economics number of candidates twenty one members. Economics Urdu medium seventeen members అయితే తీసుకున్నారు. ఆ డేట్ రోజు వాళ్ళకి వెరిఫికేషన్ ఉంటుంది. Twenty eight two thousand twenty four forenoon session fifty three క్యాండిడేట్స్ని అయితే పిలిచిండ్రు అనమాట ఆ డేట్ రోజు. Twenty eight two thousand twenty four afternoon session అది afternoon session English fifty two candidates fifty two members అని అయితే పిలవడం అయితే జరిగింది ఆ డేట్ రోజు. నెక్స్ట్ చూసుకుంటే twenty one twenty one eight two thousand twenty four forenoon session ఇంగ్లీషే fifty four members, fifty four number of candidates fifty four members అనమాట. ఇక నెక్స్ట్ చూసుకుంటే twenty one eight two thousand twenty four afternoon session ఇంగ్లీషే same subject number of candidates fifty two members. డేట్లు చేంజ్ అవుతుంటాయండి, ఏ డేట్ రోజు ఎవరిని పిలుస్తున్నారు అనేది జాగ్రత్తగా అయితే చూడండి. స్కిప్ చేస్తే మాత్రం ఏం అర్థం కాదు, మళ్ళీ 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 క్వశ్చన్స్ అడుగుతుంటారు. ఒకవేళ ఇది నేను చెప్పిన విధంగా కాకుండా ఇంకా వేరే ఏమైనా డౌట్లు వస్తే కామెంట్లో కామెంట్ చేయండి. మీకు ఒకవేళ సెలెక్ట్ అయింటే మాత్రం ఖచ్చితంగా మేము సెలెక్ట్ అయ్యాం సార్ అని కామెంట్లో కామెంట్ చేయండి, నేను కూడా సంతోషిస్తాను కదా. Twenty two eight two thousand twenty four forenoon session English fifty three fifty three members అయితే సెలెక్ట్ అయ్యారు. ఆ డేట్ రోజు వాళ్ళకి వెరిఫికేషన్ ఉంటుంది. Twenty two eight two thousand twenty four afternoon session English fifty two members fifty two members అనమాట. ఆ డేట్ రోజు వాళ్ళకి వెరిఫికేషన్ అయితే ఉంటుంది. Twenty three eight two thousand twenty four forenoon session ఇది French, three number of candidates three members అనమాట, ఫ్రెంచ్ అనమాట.
హిందీ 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 కూడా సేమ్ ట్వంటీ త్రీ డేటే ట్వంటీ త్రీ డేటే చూడండి, ఫిఫ్టీ క్యాండిడేట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది ఆ రోజు. Twenty three eight two thousand twenty four afternoon session fifty మెంబర్స్ని అయితే తీసుకోవడం జరిగింది ఆ రోజు. వాళ్ళకైతే వెరిఫికేషన్ ఉంటుంది, అభ్యర్థులు గమనించగలరు. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఐదు వందల లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా మన వీడియోకి. సెలెక్ట్ అయిన వాళ్ళు కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Twenty four eight two thousand twenty four forenoon session Hindi fifty number of candidates fifty members అనమాట. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే twenty four eight two thousand twenty four afternoon session afternoon session Hindi fif number of candidates fifty members అనమాట. Twenty seven eight two thousand twenty four forenoon session Hindi number of candidates forty మెంబర్స్ని అయితే తీసుకున్నారు. Twenty seven eight two thousand twenty four forenoon session history fifty three క్యాండిడేట్స్ని అయితే తీసుకోవడం అయితే జరిగింది. Twenty eight eight two thousand twenty four forenoon session history fifty three members అయితే తీసుకోవడం జరిగింది. చాలామంది అయితే నేను చెప్పిన ప్రకారమే సెలెక్ట్ అయితే అయ్యిండ్రు, కానీ కొంతమంది ఒక్క ఒక్కరు మాత్రమే కాలేదు అని చెప్పేసి కామెంట్లో కామెంట్ చేయడం చేసిండ్రు అనమాట. వాళ్ళు ఎందుకు కాలేదని అంటే నేను చెప్పిన ప్రకారంగా గర్ల్స్ ఫీమేల్ అనమాట, వాళ్ళు ఫీమేల్ ఫీమేల్ క్యాండిడేట్స్కి కొంచెం చేంజ్ చేస్తే చేంజెస్ అయితే అవుతాయి అని చెప్పేసి నా వర్టికల్కి హార్జెంటల్కి తేడా ఉంటుంది అని చెప్పేసి నేను చెప్పడం అయితే జరిగింది కదా. దాని ప్రకారంగానే వాళ్ళు ఒక్కటైతే సెలెక్ట్ కాలేదనమాట. నేను చెప్పినప్పుడేమో వాళ్ళ లిస్ట్లో వాళ్ళ నేమ్ ఉందంట, వాళ్ళ వాళ్ళ ర్యాంక్ అయితే ఉందంట. అయితే ఇప్పుడు వచ్చిన లిస్ట్ ప్రకారం అయితే దీంట్లో నెంబరు లేదు సార్ అని చెప్పడం అయితే జరిగింది. నేను ఆల్రెడీ చెప్పిన ఎండింగ్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా నేను ఒక అవగాహన కోసం మాత్రమే వీడియో చెప్పిన అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది కదా. వర్టికల్ వర్టికల్ ప్రకారమే చెప్పిన, ఇంకోటి ఒక అవగాహన కోసం మాత్రమే చెప్పిన, ఎక్కువ ఇదే కన్నా హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేదు, నైంటీ ఫైవ్ పర్సెంట్ దాని ప్రకారమే సెలెక్ట్ అవుతారని చెప్పిన కదా, దాని ప్రకారమే చాలామంది అయితే అయినాం సార్ అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఓన్లీ ఫీ ఫీమేల్స్కి మాత్రమే కొంచెం లాస్ట్లో ఉన్న ఎండింగ్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది రిజర్వేషన్ ప్రకారము అని చెప్పడం అయితే జరిగింది కదా. పోస్టులు తగ్గుతాయి అన్నమాట హారిజెంటల్ ప్రకారం అని చెప్పిన దాని ప్రకారంగానే వాళ్ళు ఒక్కటి వాళ్ళు మాత్రమే సెలెక్ట్ కాలేదు. చాలామంది అయితే సెలెక్ట్ అయినాం సార్ వన్ is to టూకి అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ సబ్జెక్ట్ చూసుకుంటే twenty eight eight two thousand twenty four afternoon session history ఫిఫ్టీ టూ మెంబర్స్ తీసుకోవడం అయితే జరిగింది ఆ రోజు. Twenty nine eight two thousand twenty four forenoon session history Urdu medium fifteen fifteen members. ఇక twenty nine eight two thousand twenty four forenoon session maths number of candidates thirty మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేశారు ఆ రోజు. అంటే ఆ రోజు వెరిఫికేషన్ అయితే ఉంటుంది. Twenty nine eight two thousand twenty four afternoon session maths fifty eight candidates ఆ రోజు వెరిఫికేషన్కి వెళ్ళాలి. ఎవరెవరి హాల్ టికెట్స్ ఉన్నాయో ఒకసారి అయితే చూసుకోండి జాగ్రత్తగా, మిస్ అవ్వకండి. అన్ని సర్టిఫికెట్స్ అయితే తీసి ఏ ఏవి కావాలనేది ఖచ్చితంగా మీకు అందరికైతే చెప్పడం అయితే జరిగింది. దాని ప్రకారంగా వెళ్ళండి. Thirty eight two thousand twenty four forenoon session maths fifty three fifty eight members select చేశారు ఆ రోజు వెరిఫికేషన్కి అయితే. Thirty eight two thousand twenty four afternoon session maths fifty eight members. Thirty one eight two thousand twenty four forenoon session maths fifty eight members. Thirty one eight two thousand twenty four afternoon session maths fifty eight members. Next two nine two thousand twenty four forenoon session maths Urdu medium ten members. Two nine two thousand twenty four forenoon session physics forty members. Two nine two thousand twenty four afternoon session physics fifty members. Three nine two thousand twenty four forenoon session physics fifty members అయితే ఆ రోజు వెరిఫికేషన్కి అయితే పిలవడం అయితే జరిగింది. Three nine two thousand twenty four afternoon session physics fifty మెంబర్స్ని అయితే ఆ రోజు వెరిఫికేషన్కి అయితే పిలవడం అయితే జరిగింది. ఫిజిక్స్ వచ్చేసి ఇంకోటి forenoon session four nine two thousand twenty four physics thirty six మెంబర్స్ని అయితే ఆ రోజు పిలిచి పిలవడం అయితే జరిగింది. అన్ని సర్టిఫికెట్స్తో వెళ్ళండి. అందరికీ all the best. Twenty two P C twenty two ప్రకారం ఫిజిక్స్ ఉర్దూ మీడియం అనమాట. Number of candidates twenty one members. Four nine two thousand twenty four afternoon session Sanskrit nineteen మెంబర్స్ని ఆ రోజు సెలెక్ట్ చేశారు. తెలుగు సేమ్ డేటు ఫోర్త్ రోజే వీళ్ళని థర్టీ టూ థర్టీ టూ మెంబర్స్ని అయితే ఆ రోజు పిలవడం అయితే జరిగింది వెరిఫికేషన్కి. Five nine two thousand twenty four forenoon session Telugu fifty మెంబర్స్ని అయితే పిలవడం అయితే జరిగింది. Five nine two thousand twenty four afternoon session fifty మెంబర్స్ని అయితే పిలవడం జరిగింది. Six nine two thousand twenty four forenoon session Urdu medium అయితే పిలవడం జరిగింది థర్టీ సిక్స్ మెంబర్స్ని.
Zoology six nine two thousand twenty four afternoon session forty five మెంబర్స్ని పిలిచారు. Nine nine two thousand twenty four forenoon session zoology number of candidates fifty మెంబర్స్ని అయితే పిలిచారు. Nine nine two thousand twenty four afternoon session zoology fifty మెంబర్స్ని అయితే పిలిచారు ఆ రోజు. Ten nine two thousand twenty four forenoon session zoology fifty మెంబర్స్ని అయితే పిలిచారు. నెక్స్ట్ చూసుకుంటే ten nine two thousand twenty four afternoon session zoology fifty మెంబర్స్ని అయితే వెరిఫికేషన్కి ఆ రోజు పిలవడం అయితే జరుగుతుంది. Eleven nine two thousand twenty four forenoon session zoology seventeen మెంబర్స్ని అయితే ఆ రోజు పిలవడం అయితే జరుగుతుంది. జువాలజీ ఉర్దూ మీడియం వచ్చేసి ట్వంటీ మెంబర్స్ని అయితే ఆ రోజు పిలవడం అయితే జరిగింది. Total number of candidates రెం టోటల్ వేకెన్సీస్ వచ్చేసి పదమూడు వందల తొంభై రెండు ఉంటే రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది క్యాండిడేట్స్ని అయితే వెరిఫికేషన్కి అయితే పిలవడం అయితే జరిగింది. రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు number of total number of candidates రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మందిని అయితే వన్ is to టూకి అయితే పిలవడం అయితే జరిగింది. ఇంకా twelve nine two thousand twenty four మరియు thirteen nine two thousand twenty four రోజు ఒకవేళ వేరే వాళ్ళు ఎవరైనా మిస్ అయినా లేకపోతే సర్టిఫికేట్స్ ఏమైనా మిస్ అయినా ఆ రోజు అయితే ఆబ్సెంట్ ఉన్న వాళ్ళు ఆ రోజు ఇవ్వడం ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ట్వెల్వ్ రోజు, థర్టీన్ రోజు. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. Thank you.